హరిరామ జోగయ్య తీరు నచ్చకే Tirupati కాపు సంక్షేమ సేన నేతలు రాజీనామా చేస్తున్నామని కాపు నాయకులు తెలియజేశారు. Tirupati లో కాపు సంక్షేమ సేన నాయకులు హేమవంత్, కొండా రాజమోహన్, వంశీలను సోమవారం వారి పదవుల నుంచి హరిరామ జోగయ్య సస్పెండ్ చేశారు. జోగయ్యకు కాపు సంక్షేమలోని కొందరికి జవాబుగా సస్పెండ్ చేయబడ్డ కొండా రాజమోహన్, వంశీ, హేమవంత్లు మంగళవారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా ముఖంగా మాట్లాడారు. మీ కుమారుడు వైసీపీలోకి వెళ్లిన వెంటనే కాపు సంక్షేమ సేన లేదని, తమకు ఉండేది ఒక జనసేననే అని అర్థమైందన్నారు. జనసేనకు సపోర్ట్ అనే ఇన్ని రోజులు మీ కాపు సంక్షేమ సేనలో కొనసాగామని, బలిజలు కాపు కులాల వారందరూ పవన్ కళ్యాణ్ వెంటే ఉన్నారన్నారు. Tirupati లో కాపు సంక్షేమ సేనలో ఉండి ఎన్నడూ సొంత ఖర్చుతో శ్రీకృష్ణదేవరాయల వారికి ఒక్క పూలమాల కూడా వేయని వ్యక్తి కూడా ఈ రోజు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని, జిల్లా వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినా తమను విమర్శించడం తగదన్నారు. కుల సంఘాల పేరుతో ఎవరైనా పవన్ కళ్యాణ్ ని విమర్శిస్తే చూస్తూ ఊరుకోబోమని తీవ్రంగా హెచ్చరించారు. ఈ సమావేశంలో పురుషోత్తం, ఆది, గుట్టా నాగరాజురాయల్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
బేషరతుగా పవన్ కళ్యాణ్ గారి మంచి కోసం ఆయన సపోర్ట్ చేస్తూ మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా మాకు సమ్మతం. ఇన్ని రోజులు మేము కాపు సంక్షేమ సేనలో పనిచేసింది కూడా కేవలం జనసేన పార్టీ కోసం. పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేసుకోవచ్చు, ఆ పార్టీని మనము ఈ సంస్థ ద్వారా పనులు చేసుకొని మనం ముందుకు పోవచ్చు అన్న ఒకే ఒక కారణంతో మేము కాపు సంక్షేమ సేనలో ఉన్నాం తప్ప మాకు ఎప్పటికీ సుప్రీం మా బాస్ పవన్ కళ్యాణే, మా పార్టీ జనసేన పార్టీయే. ఈరోజు మీరేదో యాక్షన్ మా మీద తీసుకో ఉండొచ్చు. ఆ ప్రెస్ మీట్లో మేము ఇప్పటికీ చెప్తున్నాం, మా నాయకుడు కిరణ్ రాయల్ గారు కానీ